బాలిక అదృశ్యమైన ఘటనలో ముచ్చుమర్రి గ్రామంలో గంభీర వాతావరణం నెలకొంది. గ్రామంలో రెండు వర్గాల మధ్య కుంపటి రాజుకుంది. ఈ నేపథ్యంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి సూచనలతో నిందితులు కమ్యూనిటీ నుంచి బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం చేసేందుకు ముందుకొచ్చారు. ఇకపై ఎలాంటి ఘటనలు పునరావృతం అవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటామని స్థానికులు చెబుతున్నారు. ఇక బైరెడ్డి రాజశేఖర రెడ్డితో మరింత సమాచారం మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ముచ్చుమర్రి బాలిక అదృశ్యానికి సంబంధించి ఇంకా గాలింపు కొనసాగుతూనే ఉంది. ఇదే నేపథ్యంలో గ్రామంలో ఎటువంటి పొరపచ్చాలు లేకుండా తమ మధ్య అన్నదమ్ముల అనుబంధం ఇంకా కొనసాగుతుందన్నటువంటి చెప్పేందుకు పెద్ద ఎత్తున బాధితులకు గ్రామస్తులందరూ కూడా ఆర్థిక సాయం అందించేందుకు ముందుకు వచ్చారు. అలాగే ఎస్సీలకు వాల్మీకిలకు మధ్య అంతరం ఎక్కువ అవుతుందన్నటువంటి నేపథ్యంలో దాన్ని తగ్గించేందుకు దళితులందరూ కూడా ముందుకు వచ్చి బాధిత కుటుంబానికి సాయం అందించేందుకు సిద్ధమయ్యారు. వారిని కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పండి అన్న, ఈ రోజు ఎందుకు వచ్చింది ఈ ఆలోచన మీకు?
బాధగా ఉంది, చెప్పలేకున్నాం. ఇది చెప్పని కూడా నోరు రాకుంది, చాలా ఇబ్బంది ఉంది. ఏం చేయాలి మేము, ఏం చేస్తాం బాగుంది. ఏదో మాకు ఉడత భక్తిగా మేము చేసినాం, మేము చేసేది చేసినాం, మేము ఏం చెప్పనీక లేదు. గ్రామంలో కొంచెం చిల్లర పల్లెలుగా పనులు జరుగుతున్నాయి, అంతా ఎవడు ఒప్పుకుంటలేరు. ఇది ఈ స్పందన ఎవరు చేస్తలేరు. నీ అమ్మ నాయన ఆడ ఎట్లా ఎండలకు తిరిగి వాళ్ళు కూడా చాలా శ్రమ పడుతున్నారు. వాళ్ళు బాధ బాధ కాదు, వాళ్ళు మా ఊర్లో ఇట్ట జరిగే కదా, ఇట్ట చేసినారు కదా అనే ఒక బాధ వాళ్ళకు దండి ఉంది. ఆయన తిండి తింటున్నాడో లేదో తెలియదు, వాళ్ళ బాధ దండి ఉంది నాయన వాళ్ళకు. కాబట్టి మేము కూడా ఏదో మా ఊరితో భక్తిగా మేము కూలినాలు చేసుకునే తల్లం, అందరం కలిసిమెలిసి బాగుండాలా. ఫస్ట్ నుండి ఊరు మంచిగా బాగుండింది, కొద్ది రోజులు ఉంటే కొంచెం చిల్లర బల్లరగా అయిపోయింది, ఒక పద్ధతిగా క్రమశిక్షణ లేదు. అందుకోసం నాయన ఏడుకుంటున్నాం, ఊరిని కొంచెం క్రమశిక్షణ పెట్టి లైన్ చేయండి అయినా అని ఆయన ఏడుకుంటున్నాం. ఆయన కూడా అదే మనసు ఉంది, మాకు అందరికీ న్యాయం చేసి అందరిని బాగా పెట్టుకుంటాడని ఆయన మేము అందరం సహకరిస్తాం, ఆయన కూడా మేము ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గతంలో ఎప్పుడన్నా ఇటువంటి సంఘటనలు జరిగాయా? కానీ ఇటీవల ఎందుకు జరగాల్సి వచ్చిన అవసరం?
లేదు లేదు, అటప్పుడు అదే చెప్తలేము. పిల్లనాయనలు అంతా పిల్లలు చాలా ఇదిగా చేసుకొని సిస్టమ్ ఇప్పుడు నాయన చెప్పినాడు కదా, ఒక క్రమశిక్షణ లేదు, ఒక పద్ధతి నెంబర్ లేరు. తల్లిదండ్రులు ఏం చేస్తున్నాడు నా పిల్లోడు, ఎక్కడ పోతున్నాడు అనే ఒక పద్ధతి వాళ్ళకు లేదు. నేను తప్పు చేసినప్పుడు నా కొడుకు కూడా తప్పు చేస్తున్నాడు, ఆ శిక్షలో పోతున్నారు. ఏం రా రాకున్నాడు, నువ్వు ఎన్నే ఉండవు రా అనే ఒక పద్ధతిలో ఉన్నారు పిల్లలు, అంత ఇదే అయిపోయినారు. కాబట్టి నాయన అదే కోరుకుంటున్నాడు, పద్ధతిలో తప్పినారు, కంట్రోల్ లేదు, చాలా చెడిపోయినారు, దీన్ని కంట్రోల్ చేయాలా, ఏం చేయాలా ఆయన ఆయన బాధ తపన పడుతున్నాడు, బాధపడుతున్నాడు.
బాధిత కుటుంబానికి నిందితుల తరపున ఉన్నటువంటి దళితులందరూ కూడా ముందుకు వచ్చి ప్రతి ఇంటి నుంచి కూడా ఆర్థిక సహాయం అందించేందుకు ముందుకు వచ్చారు. దీనికి పూర్తిగా మద్దతు ప్రకటించారు ఆ గ్రామస్తులు, మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఆయన కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు ఇటువంటి సిచ్యువేషన్ ఎట్లా చూడొచ్చు అంటారు? ప్రధానంగా
చాలా బాగా బతికిన గ్రామం అండి. ఇక్కడ ఆడపిల్లలకు ఎంతో ప్రొటెక్షన్ ఇచ్చినటువంటి గ్రామం ఇది. ఇక్కడ కుల సంఘాలు చాలా బలోపేతంగా తయారు చేసి ఉన్నాం, నేను మా ఫాదర్ కానీ నేను కానీ. వాటన్నిటిని కూడా బద్దలు కొట్టి ఈరోజు ఎవనంతకు వాడు ఇష్టారాజ్యంగా ప్రవర్తించే స్థాయికి తీసుకొచ్చారు రౌడీలు ఈ ఐదు సంవత్సరాలలో.
దాని బాధాకరమైనటువంటి విషయం. తల్లిదండ్రుల కంట్రోల్ తప్పారు పిల్లలు. తల్లిదండ్రుల మరి ఏదైతే వాళ్ళు ఆశించారో పిల్లల నుంచి అది జరగడం లేదు. అందుకే ఈ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి అని నా అభిప్రాయం. ఈరోజు నేను అభినందిస్తూ ఉన్నారు మా ఊరి మొత్తము మరి దళితులను. ఎందుకునంటే ఆ క్యాస్ట్కు సంబంధించినటువంటి ముగ్గురు పిల్లలు వాళ్ళు రేప్ చేసి అమ్మాయి, చిన్న ఇంత అమ్మాయి ఏం చెప్తున్నా, మా ఊర్లో ఎవరికి దగ్గర సమాధానం లేదు.
మరొకసారి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మాత్రం గట్టి చర్యలు మాత్రం తీసుకుంటామని చెప్తున్నారు. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, ముచ్చుమర్రి, కర్నూలు జిల్లా.